Fortuny ended told me what's <laughs> the intention, I Muchas gracias. శివాలయం సెంటర్లో ఉన్నాము మనము సిండికేట్ పాత సిండికేట్ బ్యాంక్ కింద గతంలో పొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క అవసరం ఈ ఊరు అందంగా ఉండాలి అనుకూలంగా ఉండాలని ఏ కోరిక అయితే ప్రజలకు ఉందో వారి అభిష్టం మేరకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాము ఆ జాతీయ జెండా కూడా ప్రజల యొక్క అభిష్టమే ఇక్కడ మన జాతీయ జెండా ఉంటే మన ఊరికి మనకే గర్వకారణంగా ఉంటుందనే వాళ్ళ హృదయంలో ఉండే భావాన్ని గ్రహించడం మేము ఆ జెండాను అక్కడ ఆవిష్కరించడం జరిగింది ఇక్కడ ఈ ప్లేస్లో మన ప్రొదుటూరు యొక్క గౌరవానికి గౌరవంగా ఉండడం కోసం చిహ్నంగా ఉండడం కోసం ఒక గొప్ప టవర్ క్లాక్ నిర్మించాలనేది నా పర్సనల్ ఇంట్రెస్ట్ ఇది పూర్తిగా నా పర్సనల్ ఇంట్రెస్ట్ ఈ ఊరి ప్రజల కోసం ఈ ఊరి యొక్క గౌరవం కోసం ఉద్దుటూరు యొక్క చిహ్నంగా మన చరిత్రను తెలియజేసే విధంగా బ్యూటిఫికేషన్ కోసం ఒక అందమైన టవర్ క్లాక్ ఇక్కడ నిర్మించాలన్నది నా కోరిక ప్రజల కోసం అందుకు తగ్గ సమాయత్తమే ఇదంతా కూడా కౌన్సిల్ తీర్మానం చేసినాం దాదాపుగా ఏడు కోట్ల తొంభై లక్షలతో నిర్మిస్తాను టవర్ క్లాక్ అంటే పది లక్షల తక్కువ ఎనిమిది కోట్లు అమెరికాలో ఉండే ఒక గొప్ప టవర్ క్లాక్ యొక్క నమూనాను ఆధారంగా చేసుకొని అంత అందంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నాం దీనికి కావాల్సిన అనుమతులన్నీ తీసుకుంటా ఉన్నాం నూట యాభై అడుగులో ఎత్తులో నిర్మిస్తారు కాబట్టి అంత ఎత్తుకు పోవాలి కాబట్టి కొన్ని అనుమతులు కూడా అవసరం టౌన్ ప్లానింగ్ వాళ్ళు అనుమతి ఇవ్వాలా ఫైర్ సర్వీస్ వాళ్ళు అనుమతి ఇవ్వాలా ఎయిర్ ఫోర్స్ వాళ్ళు అనుమతి ఇవ్వాలా ఇప్పుడు చేసే సాయిల్ టెస్ట్ కూడా నూట యాభై అడుగుల ఎత్తులేఖ తీసుకుపోయి నిర్మాణం చేపట్టడానికి కింద బేస్ ఎంత బలంగా ఉంది ఏ విధంగా నిర్మించాలన్న దానికే ఈ సాయిల్ టెస్ట్ నేను అనుకోవడం మరొక నెల కాలానికి అన్ని అనుమతులు అన్ని సాంకేతిక పరమైనటువంటి అనుమతులను టెండర్ ప్రక్రియను పూర్తి చేసుకొని పనిని ప్రారంభించే స్థితికి వస్తామని చెప్పి నేను భావిస్తూ ఉన్నా ఏరియమైనప్పటికీ ఒక ఆరు నెలల కాలం నుంచి సంవత్సరం కాలం లోపల పూర్తిగా పనిని పూర్తి చేసేదానికి అవసరం ఆరు నెలలకు చేయలేకపోవచ్చేమో ఈ పని చేయాలంటే వన్ ఇయర్ సంవత్సర కాలానికి తప్పనిసరిగా టవర్ క్లాక్ అయితే మాత్రం ఇక్కడ పూర్తి అవుతుందని నమ్ముతూ ఉన్నా ఇరవై నాలుగు జనవరిలో ఉన్నాం ఇరవై నాలుగు ఫిబ్రవరి ఆఖరుకు మనం పెట్టుకునే ఇరవై ఐదు ఫిబ్రవరి నాటికి మార్చి రాటికి ఇక్కడ అందమైన టవర్ క్లాక్ ప్రొద్దుటూరు యొక్క గౌరవాన్ని ప్రతిబింబించే విధంగా చుట్టుపక్కల ఉండే కానిస్టెన్షన్ వాళ్ళు అసూ గొప్పగా ప్రొద్దుటూరు చాలా బాగుంది చాలా గొప్ప టవర్ క్లాక్ కట్టినారు పెద్దగా అభివృద్ధి జరిగిందని చెప్పి పక్క నియోజకవర్గాల ప్రజలు అసూ ఎప్పుడేంత గొప్పగా ఈ ఊరును తయారు చేయాలన్నదే మా అందరి లక్ష్యం అందుకే టవర్ క్లాక్ కూడా ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లిస్తారా అమెరికాలో ఉండే అత్యంత గొప్ప టవర్ క్లాక్ నమూనాను ఇక్కడ ప్రతిష్ఠిస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా బొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క ఆనందం కోసమే వారి సౌకర్యాల కోసమే ఇంకా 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 ఎన్నో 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 మంచి కార్యక్రమాలతో మంచి వసతులతో అందమైన పొద్దుటూరుగా ఈ పొదుటూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడమే మా లక్ష్యం మా గమ్యం వేరే ఆలోచనే మాకు లేదు ఈ ఊరిని అందంగా తయారు చేయాలా ఈ ఊరి ప్రజలకు వసతులు ఇవ్వాలా ఈ ఊరును సంతోషంగా ఉంచాలా ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలో పనిచేసే మా అందరి యొక్క లక్ష్యం ఇదే దీనికోసమే ప్రజల సహకారం మాకు అవసరం ఉంది ప్రజల మద్దతు మాకు అవసరం ఉంది ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మాకు అవసరం ఉండాలి సదా ప్రభుత్వ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా